ఒక సాధారణ మహిళ యుద్ధాన్ని గెలిచింది, తుపాకీతో కాదు, కానీ దేవుని ప్రేమ, ప్రార్థన, క్షమతో. ఇది ఒక నిజమైన కథ. నాజీ శిబిరాల్లో దేవుని ప్రేమ ఎలా ప్రకాశించిందో చెప్పే కథ. రెండవ ప్రపంచ యుద్ధ సమయం అది. హోలాండ్ అనే దేశంలో కోరీ టెన్ బూమ్ అనే ఒక క్రైస్తవ మహిళ ఉండేది. ఒక సాధారణ గడియారాల మేకర్ కుటుంబం తనది. యూదులను హింసిస్తున్న కాలంలో ఆమె కుటుంబం యూదులను రక్షించడానికి తమ ఇంట్లో రహస్య గది నిర్మించారు. ఎందుకంటే కోరీ నమ్మేది ప్రేమ భయానికంటే గొప్పదని. కానీ ఒకరోజు వీరు పట్టుబడ్డారు. కోరీ, ఆమె అక్క బెట్సీ మరియు తండ్రిని నాజీ శిబిరాల్లో బంధించారు. ఆ శిబిరం చాలా భయంకరంగా ఉండేది. చలి, ఆకలి, అనారోగ్యం. కానీ కోరి అక్క బెట్సీ ఆహారం లేక వ్యాధులతో కష్టపడుతూ కూడా దేవునిపై నమ్మకంతో ఉండేది. బెట్సీ మరణించే ముందు చివరిగా కోరికి చెప్పింది, మన గాయాలు ఎంత లోతువైనా దేవుని ప్రేమ ఇంకా లోతుగా ఉంటుందని. కొన్ని రోజుల్లో కోరి అనుకోకుండా విడుదలయ్యింది. అది కూడా ప్రభుత్వ తప్పిదం వల్ల. కోరికి తెలుసు అది దేవుని సహాయమని. యుద్ధం ముగిసిన తర్వాత చర్చ్లో దేవుని ప్రేమ గురించి ప్రసంగించేది కోరి. ఒకరోజు ఆమె ముందు ఒక మాజీ నాజీ సైనికుడు వచ్చాడు. ఏ వ్యక్తి అయితే తనని, తన కుటుంబాన్ని నాజీ శిబిరంలో హింసించాడో అతడు అశ్రువులతో ఇలా అన్నాడు, నన్ను క్షమించగలవా అని. కోరి అలాగే ఉండిపోయింది. క్షమించాలని అనిపించలేదు, కానీ కళ్ళ ముందు దేవుని ప్రేమ మనల్ని ఎలా క్షమించిందో గుర్తొచ్చింది. అతన్ని క్షమించింది. ఆ క్షణం ఆమె మనసు తేలిపోయినట్టయింది. ఎక్కడా లేని ఆనందం, శాంతితో నిండిపోయింది. జీవితంలో మనమందరం గాయపడతాం. కొందరికి బయటకు కనిపించే గాయాలు ఉంటాయి, మరి కొందరికి మనసులో. మనం కూడా మన బాధను ఆయన చేతుల్లో పెట్టినప్పుడు ఎంత లోతైన బాధ అయినా ఆయన ప్రేమ ఇంకా లోతుగా ఉంటుంది.